ప్రాపర్టీ విషయంలో ఉన్నారా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नारा कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे अश्ववाहनाय धीमहि तन्नो श्री उन्मत्तकालभैरव श्रीवाराही शक्तिदेव्यै नमोऽस्तु ते हरे हरि ओं मा चानल् के स्वागतम् చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మడలకు స్వాగతం పలుకుతూ అందరి పైనను శ్రీ ఉన్నత కాళభైర వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఎవరి గృహంలో కూడా కలతలు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుంటూ వారు విద్యార్థులైతే విద్యార్థులు విద్య ఉద్యోగస్తులైతే ధనము వ్యాపారస్తులైతే వ్యాపార ఆకర్షణ కలిగి అన్నింటా విజయం సాధించాలని ప్రార్థన చేస్తూ స్వామి వారిని ఆశీర్వదించమని మనసారా కోరుకుందాం ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మేషరాశివారు జ్యేష్ఠమాస అమావాస్య శుక్రవారం ఆరుద్రా నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తేనేగా అశ్వని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి అవ్వడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చే చో లా లే లో అక్షరాల వార్త మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు వీరికి రాశిలోనే కుజుడు ఉండడం కుజుడు స్వక్షత్రకారకుడు అవ్వడం అంటే ఒక రకమైనటువంటి మేషలగ్నం వారికి మేషరాశి వారికి ఒక మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి కుజుడు అక్కడ ఉండను కుజదోషం ఉండినను పెద్దగా మేషరాశి వారికి అది వర్తించదు కనుక రుణ సమస్యలు తొలగిపోవడం భూములు క్రయ విక్రయాలు యోగించడం వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఉన్నత స్థితికి వెళ్ళాలని మీ యొక్క ఆలోచన ఉండడము మీరు ఏదైతే ఒక ప్రణాళిక రచించారో ప్రణాళికాబద్ధమైన జీవితాన్ని పొందడంలో క్రమశిక్షణ వలన అద్భుతమైన జీవితం మీకు సొంతం కాబోతుంది ధన వాకు కుటుంబ స్థానంలో వృషభ రాశిలో బృహస్పతి సంచారం చేయడం వల్ల ఆధ్యాత్మికత చింతన సంపాదించిన కొద్దిపాటి దానంలో ధనంలో పశువులకు కానీ పక్షులకు కానీ పేదవారికి కానీ ఆధ్యాత్మిక తీర్థయాత్రలు చెయ్యాలి అనేటువంటి మీ కోరిక నెరవేరబోతుంది అలాగా తృతీయంలో ఏడాది తరువాత మిథున రాశిలో రవి భగవానుడు శుక్ర భగవానుతో సంచారం చేయడం వలన ఓపిక పట్టుదల సహనం సమన్వయంగా ఉండగలిగితే అన్నదమ్ముల నుంచి అక్కా చెల్లెల నుంచి పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు వాళ్ళ దగ్గర నుంచి మీకు రావాల్సినటువంటి షేర్లు కానీ పెట్టుబడులు కానీ ఆదాయంగా వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉంటూ ప్రతి విషయాన్ని గమనిస్తూ క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడగలిగితే మీకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల అన్ని రాసులతో పోల్చుకుంటే మేషరాశి జాతకులు చాలా ముందు వరుసలో ఉంటారు ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు అందులో విషయం నిజం ఎంత ధర్మం ఎంత అధర్మం ఎంత అది వ్యక్తిగతమైన ఆలోచనకు చేస్తున్నాడా స్వలాభం కోసం మాట్లాడుతున్నారని ముందే ఊహించి చెప్పే శక్తి మేషరాశి వారికి ఉంటుంది కనుక మీ మనసు ఏం చెప్తే మీరు ఆ మాట వినండి అద్భుతమైన సమయాన్ని ధనాన్ని వృధా కాకుండా చూసుకుని మానవ ప్రయత్నం చేయండి లాభస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ధర్మబద్ధమైన జీవితాన్ని పొందండి ఉన్నతమైన జీవితానికి స్వాగతం పలకండి వ్యయంలో రాహు ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు అంతర్గత విషయాలను మూడో వ్యక్తులతో చర్చించవద్దు అనేక రకాలమైన కార్యక్రమాల్లో అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి గ్రహ గమనాలు ఉన్నప్పుడు ఈ యొక్క జ్యేష్ఠమాస అమావాస్య అందులో విశేషమైనటువంటి శుక్రవారం అంటే శుక్రవారానికి అధిపతి భగవానుడు లక్ష్మి అమ్మవారిని పూజ చేస్తూ ఉంటాం అందులో ఆరుద్ర నక్షత్రం రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉండబడిన విషయం కనుక వీలైనంత వరకు బిల్వదల వృక్షం దగ్గర ఒక చెంబు నీళ్ళు పోసి పసుపు కుంకుమ గంధ అక్షంతలు వేసి ఒక దీపాన్ని వెలిగించగలిగినట్లయితే సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుడు ఆ వృక్షంలో ఉండడం వలన మీకు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలను కూడా తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా అలాగ హోటల్ వ్యాపారాలు సాఫ్ట్వేర్ రంగం వారు వ్యవసాయ సోదరి సోదరి మనులు ఇది మనకు వర్షాకాలం అవ్వడం వలన వీలైనంత వరకు వర్షం కాని గాలి వీచినప్పుడు కానీ పాడుబడ్డ భవనాల దగ్గర కానీ రేకుల షెడ్డు కింద కానీ వృక్షాల కింద ఉండకుండా ప్రయత్నం చేయండి ఎందుకనగా ఈ సంవత్సరం అధిపతి కూడా రాజు కుజుడే అవ్వడం ఈ రాశాధిపతి కుజుడే అవ్వడం వలన పిడుగుతో కూడుకున్నటువంటి వాహన ప్రమాదాలు జలగండాలు కొద్దిపాటి స్వల్పంగా పొంచి ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి పిడుగులు పడేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది

ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోథెరపీ ఎస్పెషలీ బట్ ఇట్ వర్క్అట్ లైక్స్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి బికాస్ నేను పర్సనలీ అలోపతిలో చాలా సఫర్ అయినా అండ్ ఐ డెఫినెట్లీ రికమెండ్ అలోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ హోమిపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము ఆరుద్రా నక్షత్రము సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుల స్వామివారి యొక్క జన్మ నక్షత్రము ఆరుద్రా నక్షత్రము శుక్రవారం రావడము అందులో జ్యేష్ఠమాసంలో రావడము చాలా అరుదుగా వచ్చేటువంటి అమావాస్య కనుక మనం అందరము కూడా ఇంట్లో కూష్మాణ దీపాన్ని పెట్టుకుందాం కాళాభైరస్వామి స్మరణ చేద్దాం నర దృష్టిని కర్మను తొలగించుకుందాం అనుకుంటున్న అన్ని పనులలో విజయాన్ని సాధింపచేద్దాం అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తా నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళాభైరవ స్వామి స్మరణ ధ్యానము కూష్మాణ దీపము హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు ఉండబడినటువంటి నర దృష్టి కర్మ నివారణ భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత దోషాలు తొలగిపోయి అనుకుంటున్న అన్ని పనులలో విజయం సాధించడం జరుగుతుంది ఇంకను మనము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఒక పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర ఈ యొక్క పాత్ర మనం గృహంలో ఉంచుకొని ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒక్కసారి చూద్దాం ఇలా ముట్టుకోగానే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఇలాగా ఈ ఓంకార శబ్దాన్ని మనసులో కోరికే కోరుకుంటూ ఓం కాల భైరవ యనమాహ అనే మంత్రాన్ని చెప్పుకొని చేయడం వలన గృహంలో ఉండబడినటువంటి జైస్తాదేవి గృహం నుంచి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో దేశంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి గళ్ళు ఘళ్ళు అంటూ మన ఇంటికి రావడం మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వంగా ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఉదాహరణకు మన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా గుర్తు పెట్టుకోలేకపోవడం పరీక్షలలో ఉత్తీర్ణత శాతం రానటువంటి వారికి ఈ శబ్ద తరంగాలని వినడం వలన వారికి ఏక సంతాహ గ్రహిలాగా ఉండడం లేడు అబ్బాయి బాగా చదువుకున్నాడు అమ్మాయి బాగా చదువుకుంది ఉద్యోగం రావట్లేదు అలా ఉద్యోగ ఆకర్షణ వివాహం కావట్లేదు ఆకర్షణ వ్యాపారంలో జనం రావట్లేదు వ్యాపార ఆకర్షణ అలా అన్నింట విజయానికి కేంద్ర బిందువు అవుతారని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రతో పాటి ఒక పిరమిడు స్వామి యొక్క డాలరు కంకణము ఒక కాళభైరవ హోమాన్ని మీకోసమే ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ఈ యొక్క అక్షయపాత్రను కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది అలాగనే మన దగ్గర మన దేవాలయంలో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక నరుడి యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దమైపోతుంటుందో మనిషి కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో కష్టాలతో ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పదార్థాల ద్వారా మనము దిష్టి తీసుకోవడం అలాగా ఈ అక్షయపాత్ర ఇంట్లో పెట్టుకోవడం వలన అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఆసక్తి కలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు అక్షయపాత్ర కాళభైరవ హోమము దిష్టి తీయించి పూజ చేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా వ్రాసి వాట్సాప్లో పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరించడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా డేటా ఆవర్తులు లేదు అనుకుంటున్న వారందరికీ కూడా చింతించాల్సిన అవసరం లేదు కాళభైరవ ఉపాసన చేత మీరు విజయం సాధించేంత వరకు మీకు ఆధ్యాత్మిక సలహాలు చూసుకుని ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరు జాతకం చెప్పించుకున్నా శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథులు ఎందున కాళభైరవ హోమం జరుగుతుంది కనుక మీకు వీడియో కాల్ ద్వారా చూపించి మీ పేరుపైన ఒక సౌభాగ్యం కట్టి మీ పేరుపైన కూష్పాఠ దీపాన్ని పెట్టి పూజను ప్రత్యక్ష ప్రసారం కూడా చూపించడం జరుగుతుంది కనుక మనమందరం కూడా జాతకం తెలుసుకుందాం గ్రహ దోషాలను తొలగించుకుందాం అష్ట కష్టాలకు విడుకొలు పలుకుదాం అష్ట ఈశ్వర్లకు స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది అలాగా వచ్చేటువంటి వధువు కానీ వరుడు యొక్క జాతకాలు కానీ వీరి పాదాలు కానీ గణాలు కానీ గుణాలు కానీ వీరి యొక్క తద వివాహ తదనంతరము సంతానము విదేశీయానము ధనయోగము భూయోగము ఎలాంటి యోగాలుంటాయో కూడా తెలియచేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం ఒకరి మాట వారు వినకపోవడం ఒకరిపైన ఒకరు అధికారం చెలాయించాలని ఉండడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఇటు తల్లిదండ్రులతో గొడవ పెట్టుకోవడం ఎవరికి వారే యమునా తెలియనే పరిస్థితి ఉండడం పోలీస్ స్టేషన్లు పెద్ద మనుషులు పంచాయతీ కోర్టు సమస్యలతో మీరు ఏమైనా బాధపడుతున్నారా ఇకపై నుంచి మీరు అలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ఒక్కసారి మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే ఎలాంటి యోగాలు ఉన్నాయి భవిష్యత్తులో ఎలాంటి దోషాలు ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారంగా తెలియచేస్తూ మిమ్మల్ని శ్రీ పార్వతీ పరమేశ్వరుడు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీకు వివాహ తదనంతరంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పుట్టినటువంటి రోజు పుట్టినటువంటి తిథి పుట్టినటువంటి నక్షత్రము ఆ మాసాన్ని బట్టి వాళ్ళకు ఎలాంటి పేర్లు పెట్టాలి ఎలాంటి పేర్లు పెట్టుకోవడం వలన వారి యొక్క ఉజ్వల బంగారు భవిష్యత్తులా ఉంటుందో తెలియజేయడం జరుగుతుంది కనుక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు వారి యొక్క పేర్లను ఏ అక్షరంతో పెట్టుకోవాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావడం లేదా ఎంత కొత్తగా ప్రయత్నం చేసి వ్యాపారం ప్రారంభించలేకపోతున్నారా ప్రారంభించిన వ్యాపారంలో అనేక ఇబ్బందులు గురవుతున్నాయా పెట్టిన పెట్టుబడి తిరిగి రావట్లేదా పరిస్థితి అనుకూలంగా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కిందినమారి సంప్రదించండి మీ యొక్క రీత్యా ప్రస్తుత కాలమాన ప్రకారంగా భవిష్యత్తులో ఎలాంటి వ్యాపారాలు చేయొచ్చు ఎలాంటి ఉద్యోగాలు చేయొచ్చు అనేది ఈ కిందినమీ సంప్రదించినట్లయితే సవిర్వంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి మంత్ర సాధన ఎలా చేయాలి ఎవరు మంత్రాన్ని ఉపదేశిస్తారు అని అనుకుంటూ ఉంటారు వారందరికీ మన యొక్క దేవాలయంలో కాళభైరవ యొక్క పూజా విధానాన్ని అష్టమి తిథి ఎందు ఎలాంటి కార్యక్రమాలు చేయాలి పూర్ణిమ రోజు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలి అమావాస్య తిథి ఎందు ఏమి చేయొచ్చు ఏమి చేయకూడదో కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని ఇస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో అన్ని సలహాలు చూచడం ఇవ్వడం కూడా జరుగుతుంది విశేషంగా చాలామందికి వాస్తు జ్యోతిష్యం తెలుసుకోవాలి నేర్చుకోవాలి అనుకుంటున్నారా మన యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం తరగతులు చెప్పడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించినట్లయితే వాస్తు జ్యోతిష్యాన్ని నేర్పించడం జరుగుతుంది మీ యొక్క సొంత జాతకాన్ని మీ యొక్క బంధుమిత్రుల జాతకాన్ని మీరు తెలుసుకొని ఉండబడినటువంటి ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలో కూడా నేర్పించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మీరు కొత్తగా వాహనాన్ని కొనాలనుకుంటున్నారా బైక్ కానీ కారు కానీ పెద్ద వాహనాలు కానీ కొన్న తర్వాత మీ యొక్క జాతకరీత్యా ఎలాంటి రంగులు ఎలాంటి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోగలగాలి ఏ నెంబరు లక్కీ నెంబరు అనేటువంటి వాహనాల యొక్క కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి విధిమలు పాటించాలో కూడా తెలుసుకోవాలి అనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ సంప్రదించగలరు అలాగనే ఈ మాసంలో మీ పుట్టినరోజు ఉంది పుట్టినరోజు మనం ఎలాంటి విధిమని పాటించాలి మన జాతకరీత్యా ఏ పనులు చేయాలి అనుకుంటున్న వారందరూ కూడా మీ బర్త్డేను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మన యొక్క దేవాలయంలో సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి ద్వాదశ శివలింగాలకు మీ యొక్క జన్మదిన శుభ సందర్భంగా అభిషేకం చేయించడము కాళభైరవ హోమం చేయించడము మీకు వీడియో కాల్ చేయించడము ప్రసాదాన్ని కూడా పంపించడం జరుగుతుంది అలాగనే మీ మ్యారేజ్ డే జరుపుకుంటున్నారా కనుక మ్యారేజ్ డే ఎలా జరుపుకోవాలి నూతన వస్త్రాలు ధరింప చేసిన తర్వాత ఒక లక్ష్మీ గణపతి హోమం ఆయుష రుద్ర హోమం మన దేవాలయంలో చేర్చడం జరుగుతుంది మీ యొక్క పేరుపైన అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ మీ ఫరములు కానీ సంస్థలు కానీ ఫ్యాక్టరీలు ప్రారంభించినటువంటి రోజున మీ యొక్క పేరుపైన కాళబైన హోమము పుష్పణ దీపము ఔషధ చేయించి ప్రసాదం పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ చిన్నములు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిస్తం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోసమస్తం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే గడ్డ సింహల్ని చేయండి పైన ఆలని బట్టని బటన్ కూడా తెలియచేయండి ఈ యొక్క ఆధ్యాత్మికమైన భక్తి సమాచారం ఉపయోగపడే సమాచారం మీరు ఎవరి అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడికి ఆశీస్సులు పొందగలరు